నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు అంత పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ రకరకాల యూట్యూబ్ ఛానల్స్ రకరకాల భావ వ్యక్తీకరణ అనేది చాలా చాలా వాస్ట్ గా పెరిగిపోయింది అందరం చూస్తూనే ఉన్నాం ఎవరెవరి అభిప్రాయాలని వాళ్ళు తెలియజేస్తూనే ఉన్నారు మీ అభిప్రాయాలు నచ్చిన వాళ్ళు మిమ్మల్ని ఫాలో చేస్తే నా అభిప్రాయాన్ని నచ్చిన వాళ్ళు నన్ను ఫాలో చేస్తాం సపోర్ట్ కూడా చేస్తున్నారు అయితే కొన్ని విషయాలు మాత్రం చాలా సున్నితంగా ఉంటాయి వాటిని ఎంత జాగ్రత్తగా డీల్ అనే దాని మీద ఖచ్చితంగా ఆధారపడి ఉంటుంది మన వ్యక్తిత్వం కూడా ఆధారపడి ఉంటుంది మనం ఎలా దాన్ని చూస్తున్నామో ఎలా దాన్ని డ్రైవ్ చేస్తున్నాం ఇప్పుడు నేను మాట్లాడేటటువంటి అంశం సాయిబాబా గారు ఆయన గురించి మాట్లాడేటటువంటి వ్యక్తులు నమ్మితే ఎక్స్ట్రీమ్ అంటే రెండు మధ్యస్థంగా ఉండేవాళ్ళు ఎవరు ఉండరేమో అని నమ్మితే అనే పరిస్థితి ఉండదు నమ్మని వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలు మాత్రం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుండే ఆయన ఒక ముస్లిం అని ఆయన ఒక పకీర్ అని లేకపోతే ఆయనని పూజించడం ఏంటి మన మన గుళ్ళు లేవా ఇట్లా రకరకాలు అసలు అవి చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు పర్సనల్గా అసలు ఈ సాయి విషయంలో ఇంత కాంట్రవర్సీ క్రియేట్ అవ్వడానికి గల కారణం ఏంటి వాట్ ఈస్ యువర్ ఒపీనియన్ అండి రైట్ ఇది చాలా అంటే మనం ఎవరిని బాధించాలని కానీ మన అభిప్రాయాలతో వాళ్ళని బంధించాలని కానీ చేసే ప్రయత్నం అయితే కాదు కాదు ఎందుకంటే ఎవరికి వాళ్ళకి వ్యక్తిగతంగా కొన్ని నమ్మకాలు ఉంటాయి కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి సో పైకి అంద అంటే ఇప్పుడు మనము సాయిబాబా ఇవాళ ఓకే సాయిబాబాని నమ్మేవాళ్ళు ఇప్పుడు మనం అంటే ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బర్నింగ్ టాన్ ఏదైతే ఉందో ఈ సాయిబాబాను పూజించకూడదు సాయిబాబాని తీసేయాలి అని చెప్పి ఇటీవలే నేను పేపర్లో కూడా చదివాను ఎక్కడో సాయి భక్తుల్ని దేవశుద్ధి చేశారని సో ఎందుకంతారు కూడా వెళ్ళి మొన్నే పేపర్లో పడింది సో ఎందుకంత ఈ రకంగా మనం తయారవుతున్నాం సో మన్ని బాధించే సమస్య ప్రస్తుతం ఇది కాదు నాలు నాలు అయితే సో మతం అంటే కాల్చేసే విగ్రహం కాదు కాపాడే నిగ్రహం మతం అంటే కాటేసే ఆచారం కాదు కాపాడే ఆచారం సో ఎవరి నమ్మకాలు వారికి ఉంటాయి ఇక్కడ మనకి సరే ఈయన ముస్లిమా క్రిస్టియనా లేదా ఇంకోడా ఇంకోడా ఏళ్ళు పట్టింది ఇంచుమించుగా మనం ఒక దగ్గర దగ్గరగా ఒక శతాబ్దం అనుకోండి అయిపోయింది ఆయన దగ్గర దగ్గర ఒక శతాబ్దం శతాబ్దం నుంచి ఆయన పూజిస్తూ లక్షలాది రూపాయలు మనం యొక్క ఆయన మందిరాలతో తరిస్తూ శిరిడిని పక్కన పెట్టండి సిరిడి మనకి ఇష్టమైతే వెళ్తాం లేకపోతే లేదు ఆ సంపద ఎక్కడ వెళ్ళిపోతుందనే తర్వాత ఆలోచించి వెళ్ళిపోతుందనే వీళ్ళు గగ్గోలు పెట్టేస్తున్నారు అదే కదా నేను సరే సిరిడి వదిలేయండి మన మన ప్రతి హిందూ దేవాలయంలో కూడా సాయిబాబా అనే ఒక విగ్రహాన్ని అయితే మనం జోడించాం కదా మరి ఆ జోడించేప్పుడు వీళ్ళందరూ కళ్ళు మూసుకున్నారా సో మనం ఏం చేసాం మరి ఇప్పుడు మన మతాన్ని పాచేసేది ఈ అంశం కాదు ఇంతకంట ఇబ్బందికరమైన అంశాలు ఉన్నాయి వాటి మీద మీరు ఏమైనా పోరాడగలుగుతారా హిందువులుగా ఇప్పుడు మనకి పరిపూర్ణంగా ఈ వివాహ వ్యవస్థ అనేది పాడైపోతుంది ఈ సహజీవనాలు ఏంటి ఈ సహజనాల మీద మీరు ఏమి దండెత్తలేరా ఎందుకంటే భారతీయ సంస్కృతిలో ప్రతి ఒక్కరికి తలమానికమైనది వివాహ సంస్కృతి కరెక్ట్ ఆ వివాహ సంస్కృతిలో ఇలా సహజీవనాలు చెప్పించుకొని మీరు ఏం చేస్తున్నారు హిందూ పెద్దలుగా ఇలాంటివి మీకు రుచించవా తర్వాత వచ్చేది మన ఏదైతే జంతు బల్లు ఉన్నాయి ఈ జంతు బల్లు అనేది కానీ కొన్ని కొన్ని ఇందాక చెప్పుకున్న మద్యం ఇలాంటివన్నీ అయితే వామాచారంలో ఉన్న పంచమాకారాల్లో అవి సో పరిపూర్ణంగా అవి మన సాధారణ సాంప్రదాయాల్లో వచ్చినవి అయితే కాదు మనకి జంతుబల్కి ప్రత్యామ్నాంగా కానీ మద్యపానానికి ప్రత్యామ్నాంగా కానీ కొన్ని పద్ధతులు చెప్పారు సో మరి జంతు మీరు ఆపచ్చు కదా జంతువుల ఇంతకంటే ప్రమాదం సమాజంలో ప్రతి పని కూడా ప్రతి ప్రాణి కూడా స్వేచ్ఛగా సంచరించాలనే కోరుకుంటుంది దానికి ఆ హక్కు కూడా ఉంది హక్కు కూడా ఉంది మరి దాన్ని మీరు నిర్దాక్షిణ్యంగా చంపుతుంటే మీరు ఏం చేస్తున్నారు సో మతాన్ని బలవంతంగా మార్చే వాడి మీద మీరు పై చేయండి మతానికి వినాశనం చేకూర్చే ఏవైతే వస్తున్నాయో విదేశీ సంస్కృతులు అలాంటి వాటి మీద దండెత్తండి సో మతంలో ఏవైతే అవసరం ఉన్నాయో వాటి మీద పూర్తిగా మీరు పోరాడండి అప్పుడు హిందూ మతం అనేది ఉంటుంది ఇప్పుడు ఇవాళ మనం సాంఘిక మాధ్యమాల్లో చూస్తే వాళ్ళకి ఆ అంటే తెలియదు బో అంటే తెలియదు కానీ ప్రతి ఒక్కరు వినాయక అదేదో విగ్రహం కూల్ చేయండి అంటే వీళ్ళు విగ్రహం కూల్ చేయడానికి రెడీ అంతేకాని వాళ్ళకి వెనక అవసరం లేదు ముందు అవసరం లేదు వాడింటో ఒక ఏమంటాం సత్సంప్రదాయంలో పుట్టిన రెండు పూట్ల స్నానం చేస్తాడో లేదో తెలియదు దీపం పెడతాడో లేదో తెలియదు రోడ్డు మీద కొట్టి సాయం చేయాలంటే కూల్ చేయాలంటే ఆయనకు ముందు తెలియదు వెనక తెలియదు సరే ఈ హిందూ దేవాలయాల్లో ఉన్న విగ్రహాలన్నీ తొలగించుకుంటూ వచ్చారండి మన ఇంట్లో వాటిని తీసేయగలుగుతారా తీసేయగలుగుతారా అప్పుడు ఇంట్లోకి వచ్చి కూడా చొరబడి కొడతారా చొరబడి కొడతారా సో ముందు మన మనసుల్లో ఆయన అయితే కొలువైపోయి ఉన్నాడు మనసుల్లో నుంచి పోనే పోనీ ఇంట్లో నుంచి కూడా తీసేసారు అనుకుందాం మనసులో నుంచి నేను మనసులో సాయి అనుకుంటాను ఎలా అప్పుడు బోల్ మంది అంటే ఒక టైంలో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఏదైతే ఒక సెవెంటీస్ సెవెంటీస్ నుంచి రెండు సంవత్సరం మధ్య బాబా ద్వారా అనేక మంది ఆయన ఏమంటారు మహత్యాన్ని ప్రత్యక్షంగా అనుభవం చూశారు అలా అనేక ఉదంతాలు ప్రత్యక్షంగా చూసినవి ఉన్నాయి అనుభవంలో విన్నవి ఉన్నాయి సో ఎవరిని మీరు నమ్మే నమ్మకం అనేదే కదా ప్రధానం అనేది ఒక మనం ఇప్పుడు దేవుణ్ణి ఆరాధించాము అంటే కానీ గుడ్డిగా ఆరాధించడం ఎంతో కొంత ఒక నమ్మకం కుదిరితేనే ఆరాధిస్తాం సో ఏదో ఇప్పుడు సమాజంలో ఎలా ఉంటుందంటే ఎప్పుడైనా సరే ఒక ఆరాధన అనేది ఏదైతే ఉంటుందో ఆరాధన ఎంతో కొంత వాళ్ళకి కొన్ని మహాలు కల్పిస్తేనే ఉంటాయి తర్వాత నెమ్మది నెమ్మదిగా వదిలేస్తారు సో కేవలం ఒక పది శాతం ఇరవై శాతం మంది వేలం దరిగా పూజించడం అనేది ఉంటుంది మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ మనసుకి నచ్చితేనే నమ్మకం కుదిరితేనే ఆరాధించడం అనేది ఉంటుంది అలాంటిది మన మనసులోంచి ఎలా తీసేస్తాం తర్వాత రెండోది ఏంటంటే మరి వెంకటేశ్వర స్వామి బీవీ నాంచారం అని ఒక ముస్లిం పత్నిగా స్వీకరించాడనేది అంటే వీళ్ళు ప్రత్యక్ష పత్నులు కాదు యాక్చువల్గా గోదాదేవి అనుకోండి బీవీ నాంచారం అనుకోండి వీళ్ళందరూ కూడా విష్ణు యొక్క అమితమైన భక్తిలో వీళ్ళు పునీతమైనప్పుడు వాళ్ళని పత్నిగా ఈయన స్వీకరించాడు అనేది ఒక కథ అది నిజమో అని ఉంటే అబద్ధమో అని ఇప్పుడు బాబా అయినా అంతేగా ఆయన ఎవరికి పుట్టాడు అనేది ఎవరికి కరెక్ట్గా తెలియదు ఒక ముస్లిం పుట్టాడు అనుకుంటున్నాడు స్వర్గ మాలిక అంటే ఆయన మరాఠీ ఆయన మరాఠీ అని హిందీలో మాట్లాడుకుంటే తెలుగులో ఎందుకు మాట్లాడుతున్నాడు అంతే కదా సబ్కా మాలిక అనే అంటాడు అల్లా మాలిక్ అని అంటారు అల్లా మాలిక్ అని అన్నందుకే ఇప్పుడు అంటే వాళ్ళ దృష్టిలో దేవుడు అని కదా సో ఆయన అలా అనొచ్చు కదా ఇప్పుడు దానికి పర్యావరణ ఈశ్వర్ అనాలి లేదంటే మనం సో అది ఎందుకు ఆక్షేపణ అవుతుంది అసలు దీపాలు వెలిగించిన వైనం మనకు తెలుసు అగ్నిహోత్రం నిత్య అగ్నిహోత్రం జరుగుతూ ఉంటుంది ధోని అంటాము నిత్యం జరుగుతూనే ఉంటుంది మరి ఇది ఆ ముస్లిం కల్చర్ లో ఉంటుందా అదే కదా అదే అది ఉండదు నిజానికి అయితే సో ఇక్కడ మాములుగా ఏంటంటే అది ఇప్పుడు ఈ బీబీ నాజరం అనేది కూడా పూర్తిగా ఆమె కూడా ముస్లిం అనేది కూడా తెలియదు కొంతమంది దూదేఖలు వస్తుంది అంటారు సో ఇక్కడ మనం ఏదైనా సరే మనం ఇప్పుడు అలాగని ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే ముస్లింస్ ఉన్నారు అయ్యో వాళ్ళ ప్రత్యేకంగా కేటాయిస్తారు లైన్స్ అవి కూడా కదా మన మా ఊర్లో మచిలీపట్నంలో కరాగ్రహారం బాబా అని చెప్పి చాలా ఫేమస్ అక్కడ సో హిందువులు కూడా వెళ్ళి ఆ దర్గాన్ని దర్శించుకుంటూ ఉంటారు హిందువులు చాలా మంది వెళ్తారు దర్గాలకు మళ్ళీ మాట్లాడతాయి రైట్ కదా కదా మరి అలాంటివి మరి ఎలాగో మనం ఎలా దాన్ని అనుకోవాలి సరే వీళ్ళు తర్వాత రెండోది ఏంటంటే ఇక్కడ మనం నమ్మకం పాత రోజుల్లో కనుక మీరు చూసినట్టయితే కనుక ఒక నలభై యాభై ఏళ్ళు కనుక వెనక్కి వెళ్తే కనుక ఇప్పటికీ మీకు గ్రామీణ ప్రాంతాల్లో పిల్లలు భయపడితే కానీ ఏదైనా సరే వాళ్ళు దడుచుకుంటే కానీ ఇచ్చేది ముస్లింసే ఇస్తారు తాయూలు అంటే అవి మందికి పనిచేయడం కూడా తెలుసు ఇక్కడ మనకి కావాల్సింది ఏంటంటే ఫస్ట్ అసలు మన హిందూ ధర్మం ఏంటి పరమత సానం కదా దాని నుంచి మనం ఎందుకు బయటకు వస్తున్నాం ఇప్పుడు మీకు మంచి మంచి ముస్లిం ఫ్రెండ్స్ ఉంటారు నాకు మంచి మంచి ముస్లిం ఫ్రెండ్స్ ఉంటారు లేదా మీకు వేరే ఫ్రెండ్స్ ఉంటారు నాకు మంచి ఫ్రెండ్స్ ఉంటారు వీళ్ళని మన నుంచి దూరం చేయలేరుగా వీళ్ళు కానీ ఇవాళ మనం చేసే పరిస్థితులు ఏంటంటే వాళ్ళు మనం కూడా కలహించుకునే అపార్థాలు చేసుకునే పరిస్థితులు ఏర్పడుతున్నాయి సో దీనివల్ల ముందు ముందు ఏమవుతుంది సమాజంలో శాంతి భద్రతలు కరువుతాయి ఖచ్చితంగా సో ఇప్పుడు వీళ్ళు విగ్రహాన్ని కూలుస్తారా సరే ఇప్పుడు ఆయన డబ్బంతా పోతుంది అన్నారు ఇప్పుడు ఒక మనం తెల్లలేస్తే రాత్రి దాకా దేవారాధనకి ఏవైతే పెద్ద ప్రముఖమైన పుష్పాల షాపులు ఉంటాయో అవి ఎక్కువ శాతం ముస్లింసే ఉంటారు ముస్లింసే అమ్ముతారు వాళ్ళే బ్రతుకుతున్నారు వాళ్ళే బ్రతుకుతున్నారు మరి ఏం చేస్తారు వాళ్ళందరినీ తీసి కొనొద్దని చెప్తారా కొనొద్దని చెప్తారా లేదా హిందువులు పెడతారా రైట్ తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ముందు ముందు ఇదే జాజ్యం పెరిగితే ఏ వస్తువునో మనం ఇందాక చెప్పుకున్నట్టు మీరు అన్నట్టుగా మనం హిందువుల దగ్గరే కొనాలంటే నా ఇంటి దగ్గర బార్బర్ షాపు ముస్లింది ఉంటుంది నేను అక్కడ ఐదు కిలోమీటర్ల దగ్గరికి వెళ్ళి మనం ఎందుకు మంగళ పని చేస్తున్నాడు కదా అని అక్కడికి వెళ్తాను వెళ్ళలేను కదా సో సమాజానికి ఏవైతే మేలు చేస్తాయో ఆలోచించండి అక్కర్లేని విషయాల మీద దృష్టి నిలపకండి ఇప్పుడు మనం మన సంప్రదాయంలో ఉన్న పెద్ద మనం కొనసాగించట్లు అదే మీరు కొన్ని కిందట ఆలోచిస్తే కనుక ఇంకా పూర్వకాలంగా అయితే భర్తలతో పాటు భార్యలు సతీగా సాగడం చేసారు మరి అది ఇంత ఇప్పుడు ఎందుకు సాగట్లేదు అది వేస్ట్ అనుకునే కదా అది మనకి సమాజానికి హితం కాదనే కదా దాన్ని వదిలేస్తాం ఇంకా ఒక నలభై ఏళ్ళ కింద దాకా అయితే గనక పాపం ఎవరైతే ఈ వైదవ స్త్రీలు ఉన్నారో వాళ్ళకి శిరోముండనం కూడా చేసేవారు నలభై ఏళ్ల క్రితం కూడా ఉందండి ఇంచుమించు ఎయిటీస్ ఎయిటీస్లో మా మేము అద్దెకున్న పాపం ఆవిడికి బాధేసేది చిన్నతనంలో భర్తపోతే ఇంటికి వచ్చేస్తే ప్రతి రెండు నెలలకు వచ్చారు వచ్చి ఆయన శిరోమండనం చేసేవాడు అది తర్వాత ఇప్పటికీ మరి ఎవరైతే ఆడవాళ్ళు భర్తపోయిన వాళ్ళు అయితే ఉంటారో కొన్ని కొన్ని బ్రాహ్మీణు అనుకొని ఇంకా ఇతర కొన్ని క్యాస్టుల్లో అయితే కనుక ఈ పదో రోజు ఉండే బొట్టు జరిపేసే సంస్కృతి ఏదైతే ఉంటుందో అది పరమ బాధాకరంగా ఉంటుంది ఖచ్చితంగా గాజులు గాజులు పెరగటం నోట్లో అదే జీలకర్ర పక్కన ఉమ్మేయటం ఇలాంటివన్నీ చాలా ఉంటాయి సో ఆమె భర్తపోయిన దుఃఖంలో ఆమె ఉంటే మరింత ఉంటాయి మరి ఇలాంటివి ఏమైనా ఎక్కడైనా కనిపిస్తే వీటి మీద పోరాడాలి సో మన నమ్మకాల మీద కాదు పోరాడాల్సింది సో మనం ఎంతో కొంత ఈ బాబా గురించి ఇప్పటికి మంచి కనపడుతుంది తప్ప చెడు అయితే కనపట్టలేదు కదా సో ఇంకా సంపద ఎటుపోతుంది అంటే ఇలాంటివన్నీ కూడా వస్తాయి మనం ఏం చేస్తుంది మన సంపద ఎటుపోతుంది అంటే ఆ తర్వాత ఈ మటన్ చేపల మీద చికెన్ చేపల మీద వైన్ చేపల మీద దేవుడి పేర్లు ఖండించండి ఇంకా ఉన్నాయి చాలా విషయాలు ఉన్నాయి ఉన్నాయి బాబా గుళ్ళలోకి వచ్చి కాకపోతే కొంతమంది ఇందులో ఇంకొక సైడ్ మనం మాట్లాడుకుంటే నిన్న నేను ఒక వీడియో చూడడం జరిగింది బాబా గుడిలో అదేంటది భజన చేసుకుంటూ అల్లానే అన్ని అందరికంటే గొప్ప దేవుడు అన్నట్టుగా భజన చేస్తున్నారు అది కూడా తప్పు కదా అది మనం కూడా విచక్షణ ఇప్పుడు ఒకసారి మనం ఏదైనా సరే బాటికి రెండు సార్లు ఎక్కడ నేను ఇప్పుడు ఇందాక కూడా అదే చెప్పాను మనం మత మార్పిడి ఉంది అనుకోండి దాన్ని మీరు ఖండించండి బలవంతంగా నన్ను ముస్లిం చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా అనుకుంటే మీరు కనిపించండి దాంట్లో అయితే తప్పేం లేదు అది ఖచ్చితంగా మనం అలాంటి వాటి మీద తప్పకుండా మనందరం కూడా పోరాటం చేయాలి కూడా కానీ నేను అనేది ఏంటంటే ఇంతకంట భయంకరమైన విష సంస్కృతి మన హిందూ సంస్కృతిలోకి వస్తుంది దాన్ని నిర్మూలి దాన్ని నిర్మూలిస్తే తరాలు బాగుంటాయి లేకపోతే అసలు మన ధర్మం ఏంటో మనకే తెలియదు ఇప్పుడు బహుభార్యత్వం తప్పనుకుంటున్నాం ఇప్పుడు కానీ బహుభార్యలు అనుకోండి లేదా వేరే భాషలో చెప్పాలంటే సహజీవనాలు వస్తాయి సో అది ఇంకా ప్రమాదకరం కదా సో అప్పుడు భార్య వల్ల భర్తకి రక్షణ ఉండదు భర్తదారు భార్యకి రక్షణ ఉండదు సో ఇవి సమాజాన్ని ముఖ్యంగా మన పిల్లల మీద చాలా విష ప్రభావాన్ని చూపిస్తుంది అలాంటి వాటి మీద మీరేం చేస్తారు అయిపోరాడళ్ళు కానీ అక్కర్లేని ఇలాంటి విషయాలన్నీ తీసుకుని మనం మనసుల్ని పాట చేసి కలుషితం చేసి ఒక ఆయన వాట్సాప్లో అలాగే పెట్టుకున్నాడు నాకు సార్ నాకు అర్థం కావట్లేదు ఇప్పుడేమో వీళ్ళందరూ ఇలా ఇది తీసేయమని చెప్తున్నారు బాబాను పూజించొద్దు అంటున్నారు నేను నేను గత నలభై సంవత్సరాలుగా బాబా యొక్క అమిత భక్తుడిని ఆయన నా జీవితంలో ఎన్నో మంచి మార్పులు తీసుకొచ్చారు అని నమ్మాడు నమ్మాడు కాబట్టి చేశాడు సో ఇప్పుడు మనం మొదటి నుంచి చెప్తాం నాకు విష్ణు నమ్మకం అనుకోండి నేను విష్ణువులోనే మునిగిలుతాను నేను సాయిబాబా భక్తులను అనుకోండి సాయిబాబాలోనే మునిగిలుతా సో మన భక్తిని మన నమ్మకాన్ని వీళ్ళు పాటు చేయడానికి ఎగ్జాక్ట్లీ మనకి లేదా బుర్ర లేదా మనకి మన బుర్ర ఒకటి ఉంది అది వాడాలి దాన్ని ఏదో చెప్పాం కదా కదా అందుకని ఎప్పుడైనా సరే మంచిని స్వీకరించాలి చెడుని ఖండించాలి సో ఆ చెడు మీద అందరం ఖచ్చితంగా పోరాడాలి ఇదే ఈ రోజు మన యొక్క సందేశం సందేశం ఖచ్చితంగా ఖచ్చితంగా డెఫినెట్ గా ఈ విష ప్రచారం ఏదైతే జరుగుతుందో దాని నుంచి బయటపడాలి మీకు నమ్మకం ఉందా చేసుకోండి మిమ్మల్ని ఆపే ఎంత ఆపే హక్కు ఎప్పటికీ లేదు మీకు మనస్ఫూర్తిగా ఆయన కొలుచుకోవాలనుకుంటే కొలుచుకోండి ఆయన ఇదా ఆయన అదా ఆయన ఈ కులస్తుడా ఆయన కులస్తుడా సకల చరాచరు పోను ఇలా పోను పోని ఏమవుతుందంటే మన మన దాంట్లో మనకే వస్తాయి ఆయన ఏమంట విష్ణు నా మళ్ళీ ఆయన బ్రాహ్ముల యొక్క ప్రియులు వస్తుంది ఆహా వీళ్ళిద్దరిని బ్రాహ్మలే పూజించాలేమోదేమో అని మొదలెడతారు కాపులు కమ్మాలేమో శివుడిని పూజిస్తారు ఎందుకు వచ్చింది ఇదంతా సో ఇక అయితే వెళ్తే మొత్తం అంతా కూడా కండ అయిపోతుంది తప్ప మనకు ఉపయోగం ఉండదు అసలు సకల చరాచర సృష్టించింది ఈశ్వరుడే ఆయనదే ఇదంతా ఆమె ఒక ఆమె పుస్తకంలో రాస్తుంది పీఠాధిపతి ఆవిడ కూడా ఈ ఏదైతే విగ్రహం తయారు చేయాలో ఒక అమ్మవారు వారాహి ఆ వారాహి విగ్రహం తయారు చేద్దాం అనుకున్నప్పుడు ముందు రోజు అమ్మవారు ఆ వ్యక్తికి కళ్ళలో కనపడి నా విగ్రహాన్ని నువ్వు ఈ రూపురేఖలతో చేయాలి ఇది అది అని చెప్పి మొత్తం అంతా కూడా ఉపదేశించి వెళ్ళిపోతుంది అప్పుడు ఆయన మన్నా ఆ టీచర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ముస్లింలు కదా నా కళ్ళలోకి వచ్చి అది లేకపోతే తర్వాత రోజు దేశం ఏమైపోతుంది ఎవరికి తెలియదు ఆ పరిస్థితి గ్యారంటీగా తర్వాత రోజు ఇంకా ఇందాక చెప్పుకున్నట్టు ఆ దేవుళ్ళు కూడా ఇంకా వర్గాలుగా తీలిపోతారు మళ్ళీ ఆదిశంకర్లు రావాల్సి వస్తుంది తప్పకుండా అండి చక్కటి విషయాన్ని తెలియజేశారు డెఫినెట్ ఇది అవగాహన తీసుకురావడానికి కోసం మాత్రమే చేసిన వీడియో కాబట్టి డెఫినెట్ గా దాన్ని గమనించగలరు రైట్ అండి థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే